Hi friends, welcome to my channel C H Vihar. Friends, ఈ వీడియోలో మీకు ఔరంగాబాద్ నుండి భీమవరం రైల్ ట్రైన్ జర్నీ ఎలా జరిగిందనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ ఆపోజిట్లో ఉన్నాను. ఎదురుగా ఓల్డ్ మోడల్ ట్రైన్ ఇంజిన్ డిస్ప్లేగా పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, బాగుంది. ఇప్పుడు పాతకాలం నాటి ఇంజిన్ ఫ్రెండ్స్. ఇది Aurangabad Aurangabad railway station, old railway station పక్కనే కొత్తగా కట్టారు, కొత్త రైల్వే స్టేషన్ కట్టారు.
ఆ!
ఒకటో ప్లాట్ఫామ్ మీదకి వచ్చాను ఫ్రెండ్స్ నేను.
ఆ!
ముందుగా ఒకటో ప్లాట్ఫామ్ లో ట్రైన్ వస్తుంది అన్నారు, తీరా చూస్తే రెండో ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది ఫ్రెండ్స్.
హ్మ్.
ఇదే ఫ్రెండ్స్ మనం మనల్ని తీసుకెళ్ళబోయే ట్రైన్. ఇది నాగర్సోల్ నుండి నర్సాపురం వెళ్ళే Narsapur Express ఫ్రెండ్స్. ఇది నేను షిరిడి వచ్చాను ఫ్రెండ్స్. నేను షిరిడి వచ్చి షిరిడిలో అన్ని అన్ని సాయిబాబా టెంపుల్ని దర్శించుకుని అక్కడ చూడవలసిన అన్ని చూసి అక్కడ నాలుగు రోజులు నాలుగు రోజులు ఉండి మళ్ళీ నాసిక్ వెళ్ళి నాసిక్లో చూడవలసిన చూసి అక్కడి నుండి నేను ఔరంగాబాద్ వచ్చాను ఫ్రెండ్స్. ఔరంగాబాద్ వచ్చి ఔరంగాబాద్లో చూడవలసిన అన్ని చూసి అక్కడ నుండి ఔరంగాబాద్ నుండి రైల్వే స్టేషన్ నుంచి భీమవరం ట్రైన్ ఎక్కాను ఫ్రెండ్స్.
మూడు ప్లాట్‌ఫార్మ్.
ఇది రెండో ప్లాట్ఫామ్లో ఉన్న ఔరంగాబాద్లో రెండో ప్లాట్ఫామ్ ఫ్రెండ్స్ ఇది. ఈ ట్రైన్ ప్రతిరోజు ఈ ట్రైన్ ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటలకి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ ట్రైన్
ए दादा, हात धरा दादा, सो- हात नका सोडू दादा बरं ते.
కరెక్ట్ ట్రైన్ ఈ ట్రైన్ రెండు గంటల పన్నెండు పది నిమిషాలకి బయలుదేరింది ఫ్రెండ్స్. ఔరంగాబాద్ రైల్వే స్టేషన్లో రెండు గంటల పది నిమిషాలు బయలుదేరింది.
రెండు పన్నెండు నిమిషాలకి బయలుదేరుతుంది. ఇంకా ఆరు నిమిషాలు లేట్ బయలుదేరుతుంది. ఆరు బావు నర్సాపురం.
ఈ ట్రైన్ ప్రతిరోజు నాగర్సోల్ నుండి నాగర్సోల్లో పన్నెండు గంటలకు బయలుదేరి భీమవరం వచ్చేటప్పటికి మార్నింగ్ తెల్లవారుజామున తొమ్ మార్నింగ్ తొమ్మిది గంటలకల్లా దింపుతుంది ఫ్రెండ్స్. తొమ్మిది యాభై నిమిషాలకి డ్రాప్ చేస్తుంది. ఈ ట్రైన్ ప్రతిరోజు ఉంటుంది ఫ్రెండ్స్. షిరిడి వచ్చిన వాళ్ళకి ఇది ట్రైన్ చాలా మెరుగు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
Jalna railway station. ఔరంగాబాద్లో బయలుదేరాక మొట్టమొదటిగా ఆగే స్టేషన్ జల్నా స్టేషన్ ఫ్రెండ్స్. ఇది చూడండి, ప్రతి స్టేషన్లో రెండు నిమిషాలు ఆగుతుంది ఫ్రెండ్స్ ట్రైన్. ఇక్కడ స్టాప్ లేదు, ఇక్కడ ఎందుకు ఆగింది ఫ్రెండ్స్ ఇది ట్రైన్. ఫ్రెండ్స్ ఈ ట్రైన్ ప్రతిరోజు ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతిరోజు నాగర్సోల్ నాగర్సోల్ పన్నెండు గంటలకు బయలుదేరుతుంది. తెల్లవారు భీమవరం వచ్చేటప్పటికి తెల్లవారుజామున తెల్లవారుజామున తొమ్మిది తొమ్మిది యాభై నిమిషాలకి డ్రాప్ చేస్తుంది ఫ్రెండ్స్ ఈ ట్రైన్. నేను ఔరంగాబాద్లోని మధ్యాహ్నం భోజనం చేసి మళ్ళీ పార్సిల్ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. మధ్యాహ్నం సాయంకాలం నైట్ భోజనం చేయడానికి పార్సిల్ చేసుకుని తీసుకొచ్చేసాను. లోపల ట్రైన్లో ఎలా ఉందో చూడండి. ట్రైన్ మాత్రం చాలా నీట్గానే ఉంది ఫ్రెండ్స్, పర్వాలేదు, బాగుంది. మహారాష్ట్రలోని ఎక్కువగా గోధుమలు పండుతాయి ఫ్రెండ్స్ ఇది ఈ ఏరియాలోని. చూడండి, గోధుమలు ఎక్కువగా నవదా గోధుమలు పప్పు దినుసులు ఎక్కువగా పండుతాయి ఫ్రెండ్స్ ఈ ఏరియాలో. ఇక్కడ స్టాప్ లేదు, సిగ్నల్స్ పడక అనుకుంటా ఇక్కడ ఆపినట్టుంది, ఏదో క్రాసింగ్ ఏదో ఉన్నట్టుంది, అందుకు ఆపాడు ఫ్రెండ్స్ ఇక్కడ ట్రైన్. ఇక్కడ ఒక పావు గంట వరకు ఆపాడు ఫ్రెండ్స్. ఆపిన తర్వాత మళ్ళీ బయలుదేరుతుంది ట్రైన్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ట్రైన్ స్పీడ్ చూడండి, ఎయిటీ నైంటీ మధ్యలో స్పీడ్ తిరిగి తీసుకెళ్తుంది ట్రైన్. ఫ్రెండ్స్, నేను షిరిడీలో మొత్తం అన్ని వీడియోస్ చాలా వరకు వీడియోస్ తీశాను, తీసి మా ఛానల్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోలు చూస్తారని కోరుతున్నాను ఫ్రెండ్స్. మధ్యలో నేను టీ తాగాను. పర్బానీ జంక్షన్ ఇదే ఫ్రెండ్స్, పర్బానీ జంక్షన్. పర్బానీ జంక్షన్ మనం ట్రైన్ ఎక్కాక రెండో స్టేషన్ ఫ్రెండ్స్ ఇది. ఈ ట్రైన్కు టికెట్ బుక్ చేసుకోవాలంటే నెల ముందు, వన్ మంత్ ముందుగానే బుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే దొరకట్లేదు. చాలా రద్దీగా ఉంటుంది. షిరిడి షిరిడి వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటున్నారు కాబట్టి ఫ్రెండ్స్ ఇది మీరు ఎప్పుడైనా ఈ ట్రైన్కి రావాలంటే ఒక నెల ముందు బుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ట్రైన్ ట్రైన్ ఛార్జెస్ వచ్చి ఐదు వందల ఇరవై మూడు రూపాయలు మూడు రూపాయలు పడింది ఫ్రెండ్స్. నేను ఈ ట్రైన్ ట్రైన్ పేరు వచ్చి Nagersol to Narsapur super fast ex express friends. నేను ఔరంగాబాద్లో ఎక్కాను ఫ్రెండ్స్. ఔరంగాబాద్లో ఎక్కితే మధ్యాహ్నం రెండు గంటలకు పన్నెండు రెండు గంటలకు ఉంటుంది, మధ్యాహ్నం రెండు గంటలకు ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ట్రైను. ఫ్రెండ్స్, నాకు ఈ ట్రైన్ ఛార్జెస్ ఎలా పడినాయి అంటే, నేను ఔరంగాబాద్లో ఎక్కాను కదా, ఔరంగాబాద్ నుండి భీమవరం టికెట్ వచ్చి ఐదు వందల ఇరవై మూడు రూపాయలు ఛార్జ్ ఛార్జ్ పడింది ఫ్రెండ్స్ నాకు. నెక్స్ట్ స్టేషన్ వచ్చి పూర్ణా జంక్షన్ ఫ్రెండ్స్. ఇది పూర్ణా జంక్షన్.
Five minutes five minutes.
Purna జంక్షన్లో ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక తర్వాత మళ్ళీ బయలుదేరింది ఫ్రెండ్స్ ట్రైను. పూర్ణ జంక్షన్ దాటిన వెంటనే దాటిన తర్వాత మొత్తం నైట్ నైటెడ్ అయిపోయింది ఫ్రెండ్స్, చీకటి పడుతుంది. నెక్స్ట్ స్టేషన్లో నేను సరిగ్గా తీయలేకపోయాను వీడియో.
బాగా లైట్ నైట్ నైట్ టైం అవటంతో ఎక్కువగా నేను తీయలేకపోయాను ఫ్రెండ్స్ వీడియో. మా మా ట్రైన్లోని జనం కొంతమంది టైంపాస్కి సాంగ్స్ పాడుకున్నారు ఫ్రెండ్స్. ఇది అందరూ ఒక ఇక్కడ విజయవాడ వస్తున్నారంట వీళ్ళు. టైంపాస్కి ప్రతి వాళ్ళు జోక్ జోక్స్ వేయటం, కథలు పాటలు పాడటం చేశారు ఫ్రెండ్స్. టైంపాస్ బాగా కుదిరింది, టైంపాస్ జరిగింది ఫ్రెండ్స్. వీళ్ళతోటి చాలా హడావుడి చేశారు.
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या एक दो सात आठ आठ नागरसोल narsapur nagarsol से चलकर मुदखेड निजामाबाद के रास्ते नरसापुर को जाने वाली प्लेटफॉर्म क्रमांक एक पर खड़ी है। धन्यवाद।
రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ ఇక్కడ నుండి నేను ఇంకా videos తీయలేకపోయాను.
May I have your attention to take your respective seats.
తర్వాత
Thank you.
Mudkhed junction, Basara, Nizamabad junction, Kamareddy Kamareddy railway station, Secunderabad junction, Kazi Kazipet junction, Warangal, Mahabubabad railway station, Khammam. ఈ రైల్వే స్టేషన్లోనే నేను ఇంకా వీడియోస్ తీయలేకపోయాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ నేను ఇక్కడ నుంచి నేను పడుకున్నాను. ఇక్కడికి వచ్చేటప్పటికి నైట్ తొమ్మిది అయిపోయింది ఫ్రెండ్స్. తొమ్మిది తొమ్మిది నైన్ నైన్ అవటంతో ఇంకా పడుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా తెల్లవారుజామున ఇంకా తర్వా తర్వాత ఏడు గంటలకు మెలకు వచ్చింది. ఏడు గంటలకు మెలకు వచ్చేటప్పటికి కరెక్ట్గా విజయవాడ జంక్షన్ వచ్చేసింది ఫ్రెండ్స్. ట్రైన్లోని మిర్చి మిర్చి కూడా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. అందరూ తీసుకుంటున్నారు. మరమర మిర్చి అనుకుంటా, బాగుంది ఫ్రెండ్స్. నేను కూడా తీసుకున్నాను.
నైట్ టైము పెద్దగా ఫుడ్ ఐటమ్స్ ఫుడ్ దొరకదు ఫ్రెండ్స్. మనం ముందుగానే పార్సిల్ చేసుకుని తీసుకెళ్తేనే చాలా బెస్ట్. రెండు water bottles, two litres water bottles తీసుకుని ఫుడ్ కూడా క్యారీ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా అంటే ఇక్కడ రైల్వే స్టేషన్ పెద్ద ఫుడ్ అది బాగోదు. మనం ట్రైన్ ఎక్కే ముందే ఫుడ్ అయ్యి ఫుడ్ అదిని అరేంజ్మెంట్ చేసుకుని వచ్చే తీసుకొచ్చేసుకుంటే బెస్ట్. నేను కరెక్ట్గా ఏడు ఏడు ముప్పై ఆరు నిమిషాలకి మెలకు వచ్చింది ఫ్రెండ్స్. మెలకు వచ్చేటప్పటికి విజయవాడ వచ్చింది. రైల్వే
ఒకటి రెండు ఏడు ఎనిమిది ఎనిమిది Nagersol Narsapur superfast express ఆరవ నెంబరు ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది.
వచ్చేటప్పటికి ఏడు ముప్పై నిమిషాలు అయింది. ఇక్కడ టెన్ మినిట్స్ స్టాప్ ఆగింది ఫ్రెండ్స్ ట్రైన్.
Nagersol Narsapur superfast express platform क्रमांक छह से रवाना होने को तैयार है। For the kind attention of passengers, train number one two seven eight eight Nagersol Narsapur superfast express is ready to leave from.
విజయవాడలోని విజయవాడ రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ టీ టీ తాగాను ఫ్రెండ్స్. టిఫిన్ కూడా ఇక్కడే రైల్వే ట్రైన్లోనే తీసుకున్నాను, బాగుంది. Vijayawada junction Vijayawada junction railway station. మనం కరెక్ట్గా తొమ్మిది నలభై నిమిషాలకు పడుకున్నాము. ఈ మధ్యలోని ఏమి ట్రైన్ ఏం రైల్వే స్టేషన్లు ఉన్నాయో అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నేను మదకర్ జంక్షన్ కాడ పడుకున్నాను ఫ్రెండ్స్. మధ్యలోని Basara railway station, Nizamabad junction, Kamareddy junction, Kamareddy railway station, Secunderabad junction, Kazipet junction, Warangal railway station, మహబూ Mahabubabad railway station, Khammam. ఈ రైల్వే స్టేషన్లోని ఈ రైల్వే స్టేషన్లో మనం మన వీడియోలో తీయలేదు ఫ్రెండ్స్. ఇక ఇక్కడ నుంచి విజయవాడ నుంచి తీశాను. విజయవాడ తర్వాత రైల్వే స్టేషన్ వచ్చేది గుడివాడ. ఇదే friends Gudivada Gudivada railway station
For kind attention of passengers, this train number one two
Gudivada railway station. Friends, మా ఛానల్ తప్పు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్లోని విజయ షిరిడీలో చూడవలసిన ప్రదేశాలు, నాసిక్లో చూడవలసిన ప్రదేశాలు, మహబూ ఔరంగాబాద్లో చూడవలసిన ప్రదేశాలు అన్ని వీడియోస్ అప్లోడ్ అప్లోడ్ చేసాం ఫ్రెండ్స్. తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ వీడియోస్ చూ చూడండి ఫ్రెండ్స్.
Gudivada junction, Gudivada railway station, Gudivada junction. Gudivada నుంచి నెక్స్ట్ స్టాప్ వచ్చేది కైకలూరు ఫ్రెండ్స్. ఇంకా మధ్యలో ఎక్కడ ఆగదు, కైకలూరులో కైకలూరు రైల్వే స్టేషన్లో ఆగుతుంది ఫ్రెండ్స్ ఈ ట్రైన్. మధ్యలో ఎక్కడ ఏ స్టేషన్లోని ఆగదు. ట్రైన్లో ఎలా ఉందో చూడండి. కరెక్ట్గా కైకలూరు వచ్చే టైంలో ట్రైన్లోని విజయవాడ నుంచి భీమవరం వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు ఫ్రెండ్స్. ఈ మధ్యలోని చాలా మంది ఎక్కుతారు. వాళ్ళకి రిజర్వేషన్ లేకపోయినా వచ్చి కూర్చుంటారు friends. Kaikaluru railway station.
Station.
Vijayawada నుండి భీమవరం వచ్చే వాళ్ళు చాలా మంది ఈ ట్రైన్లో ఈ ట్రైన్లో ఎక్కుతారు ఫ్రెండ్స్, ఎక్కేస్తారు ఫ్రెండ్స్. ఎందుకు ఎక్కేస్తారు, ఎక్కొచ్చు, కానీ train express train train ticket తీసుకోవాలి ఫ్రెండ్స్. దీనికి సెపరేట్గా ట్రైన్ టికెట్ ఉంటుంది, అది తీసుకుంటే టీటీ ఏమనరు. చాలా మంది ఎక్స్ప్రెస్ ట్రైన్ టికెట్ తీసుకుని ఈ ట్రైన్కి భీమవరం వచ్చే వాళ్ళు ఈ ట్రైన్కి ఎక్కేస్తారు. కైకలూరు తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఆకివీడు ఫ్రెండ్స్. ఆకివీడులో ఆగుతుంది. ఆకివీడు రైల్వే స్టేషన్ చూసారా, ఈ ట్రైన్ కూడా రిజర్వేషన్ లేకపోయినా ఎక్కుతారు ఫ్రెండ్స్. ఈ అంటే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. దాంతో పెద్దగా టీటీ కూడా పెద్దగా పట్టించుకోడు ఫ్రెండ్స్. జనరల్లో కూడా ఖాళీగా ఉంటుంది అనుకుంటా, అందుకనే చాలా మంది ఈ ట్రైన్కి ఎక్కుతున్నారు. ఆకివీడు వచ్చేటప్పటికి నా తొమ్మిది గంటలు అయింది ఫ్రెండ్స్.
మన ట్రైను రెండు గంటల లేట్ తోటి ప్రయాణిస్తుంది ఫ్రెండ్స్. రెండు గంటలు లేట్ అయింది, లేట్గా వస్తుంది ట్రైన్. అన్ని లగేజ్ అన్ని రెడీ చేసుకున్నాను నేను దిగడానికి. నెక్స్ట్ స్టాప్ వచ్చి భీమవరమే. భీమవరంలో ఆగుతుంది ఫ్రెండ్స్ నెక్స్ట్ స్టాప్. ఇంకా మధ్యలో ఎక్కడ ఎక్కడ ఏ స్టేషన్లోని ఆగదు. నర్సాపురం నుండి షిరిడి వెళ్ళే వాళ్ళకి ఇది ఈ ట్రైన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా మంది ఈ ట్రైన్కే షిరిడి వెళ్తారు. ఈ ట్రైను నర్సాపూర్ టు నాగర్సోల్, నాగర్సోల్ నుండి Narsapur Express. నేను ఎక్కింది మాత్రం Nagarsol to Narsapur super fast ex express friends ఇది. మళ్ళీ ఇదే ట్రైన్ సాయంకాలం ఐదు గంటలకి బయలు మళ్ళీ భీమవరంలో బయలుదేరి ఉంటుంది ఫ్రెండ్స్. షిరిడి వెళ్ళటానికి రెడీ. మళ్ళీ ఇదే ట్రైన్ ఉంటుంది ఐదు సాయంకాలం ఐదు గంటలకి నర్సాపురం టు నాగర్సోల్. ఫ్రెండ్స్, నేను షిరిడీలో చూడవలసిన ప్రదేశాలన్నీ ఉన్నాయి. తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, భీమవరం వచ్చేసాము. భీమవరం వచ్చేటప్పటికి ఫ్రెండ్స్ భీమవరం వచ్చేటప్పటికి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి డ్రాప్ చేసింది ఫ్రెండ్స్ ట్రైను. మామూలుగా ఏడు ముప్పై నిమిషాలకి రావాలి. రెండు గంటల లేట్ తోటి మనం భీమవరంకి చేరుకున్నాం. ఈ ట్రైన్ మామూలుగా వస్తే ఏడు గంటల ముప్పై నిమిషాలకి రావాలి. రెండు గంటల లేట్ తోటి భీమవరం వచ్చాం friends. Bhimavaram town, Bhimavaram town railway station. రెండు ప్లాట్ఫామ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.